ఎప్పుడూ జరగలేదు కాంగ్రెస్ ప్రభుత్వాల్లో ఇటువంటి చర్య. కాంగ్రెస్ 55 సంవత్సరాలు పరిపాలిస్తే ఎప్పుడూ ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పు విసిరేసినటువంటి ఘటన ఎప్పుడూ జరగలేదు. మొట్టమొదటిసారి ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పు విసిరివేయడం జరిగింది. ఇది పాపం, ఆయన ఒక దళితుడు. మరి వాళ్ళ తండ్రి నాకు బాగా తెలుసు, ఫ్రెండ్ కూడా. మరి ఆ దళితుడి పైన చెప్పు విసిరివేయడం అనేది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అది ఒక ఉదాహరణ. ప్రధాన న్యాయమూర్తికే చెప్పులు విసిరేస్తుంటే ఇక గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు ఏంది? గ్రామాల్లో దళితుల పరిస్థితి కూటమి ప్రభుత్వంలో చాలా భయంకరంగా ఉంది. దళితులు ఈ రోజు కన్నీటితో ఉన్నారు కూటమి ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. గత 75 సంవత్సరాల్లో నేను ఎప్పుడూ చూడలేదు దళితులు రోడ్లపైకి రావడం. మన తిరుపతిలో, గుంటూరులో, విజయవాడకి ఇంకా రాలేదు వాళ్ళు, శ్రీకాకుళంలో, అన్ని జిల్లాల్లో రైతులు, దళితులు రోడ్లపైకి వచ్చి నిలబడి వాళ్ళ హక్కుల కొరకు, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల కొరకు ఫైట్ చేయడం అనేది మొట్టమొదటిసారి. మరి రెండవది,